రాష్ట్రంలో మొట్టమొదటి చేనేత ప్రొడ్యూసర్ కంపెనీ పోచంపల్లిలో ప్రారంభమైంది. పైలట్ ప్రాజెక్టుగా దీన్ని రాష్ట్ర చేనేత జౌళి శాఖ ముఖ్య కార్యదర్శి శైలజా రామయ్యర్ ప్రారంభించారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పోచంపల్లి చేనేత వస్త్రాలు, ఇకత్ చీరలకు విదేశాల్లోనూ మార్కెటింగ్ అవకాశం ఏర్పడనుంది. మరిన్ని వివరాలు.
చేనేత రంగంలో ప్రొడ్యూసర్ కంపెనీలను విరివిగా ప్రోత్సహించాలని కేంద్ర ప్రభుత్వం సంకల్పించింది. ఇందులో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లి చేనేతలకు మార్కెటింగ్ అవకాశాలు కల్పించడానికి, వ్యాపార లావాదేవీలు నిర్వహించుకోవడానికి భారీ ఎత్తున పెట్టుబడులు అందిస్తూ ప్రోత్సహిస్తుంది. పోచంపల్లిలో చేనేత ప్రొడ్యూసర్ కంపెనీని రాష్ట్ర చేనేత జౌళి శాఖ ముఖ్య కార్యదర్శి శైలజా రామయ్యర్ ప్రారంభించారు. దీనిని పైలట్ ప్రాజెక్టుగా చేపట్టారు. రాష్ట్రంలోనే మొట్టమొదటి చేనేత ప్రొడ్యూసర్ కంపెనీ పైలట్ ప్రాజెక్ట్ ఇది. చేనేతకారులు తయారు చేసిన చీరలను విక్రయించడానికి అవకాశాలను కల్పించడంతో పాటు విదేశాలకు ఎగుమతులు చేయడానికి కూడా చేనేత ప్రొడ్యూసర్ కంపెనీ ఎంతో దోహదపడుతుందని శైలజా రామయ్యర్ అన్నారు. విదేశాలలో నిర్వహించే ఎగ్జిబిషన్లో చేనేత వస్త్రాలను, ఇక్కత్ వస్త్రాలను, పోచంపల్లి పట్టు చీరలను విక్రయించడానికి వీలవుతుందని అన్నారు. నేతన్నలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పలు పథకాలను అమలు చేస్తూ వారి జీవితాల్లో వెలుగులు నింపే ప్రయత్నం చేస్తున్నాయని అన్నారు. ప్రభుత్వం కల్పించే అన్ని పథకాలను సద్వినియోగం చేసుకోవాలని శైలజా రామయ్యర్ సూచించారు.
ఎన్నో సంవత్సరాల నుంచి ఈ వీవింగ్ కమ్యూనిటీలో వారు పనిచేయడము, తర్వాత ప్రొడక్షన్ చేయించడము, కాబట్టి వారు ఇంకొక అడుగు ముందుకు వేసి ఈరోజు ఈ ప్రొడ్యూసర్ కంపెనీ పోచంపల్లి ప్రొడ్యూసర్ కంపెనీని కూడా వారు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈ పోచంపల్లి ప్రొడ్యూసర్ కంపెనీకి మొదటి షోరూమ్ కూడా ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు ప్రొడ్యూసర్ కంపెనీస్ని ప్రోత్సహిస్తున్నారు. ఎందుకంటే ప్రొడ్యూసర్ కంపెనీస్ ద్వారా మనము ఒకవైపు ప్రొడక్షన్ ఇంప్రూవ్ చేయించుకోవడము అండ్ ఉపాధి కల్పించడము వీవర్స్కి, ఇంకొక వైపు మార్కెటింగ్ సైడ్లో మనము ఇంప్రూవ్డ్ మార్కెటింగ్ చేయించడానికి ఒక మంచి అవకాశము.
రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా పైలట్ ప్రాజెక్టుగా ఈ ప్రొడ్యూసర్ కంపెనీని ప్రారంభించడం జరిగిందని Handloom development commissioner Arun Kumar చెప్పారు. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా 42 ప్రొడ్యూసర్ కంపెనీలను ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు వెల్లడించారు. 90% సబ్సిడీతో చేనేతలకు అవసరమైన పరికరాలను సమకూరుస్తున్నట్లు తెలిపారు. నేతన్నలు తమ వస్త్రాలను నేరుగా విక్రయించడంతో పాటు విదేశాలకు కూడా ఎగుమతి చేయొచ్చని అన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 42 ప్రొడ్యూసర్ కంపెనీస్ ఉన్నాయి. ఈ 42 ప్రొడ్యూసర్ కంపెనీస్లో ఇది మొదటి ప్రొడ్యూసర్ కంపెనీ షోరూమ్ ఇది. తర్వాత ఇంకా పైలట్ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా రన్ అయిన తర్వాత మిగతా ప్రొడ్యూసర్ కంపెనీస్కి కూడా షోరూమ్స్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం వారు ఇప్పుడు 90% సబ్సిడీతో ఎలక్ట్రానిక్ జాకార్డ్స్ ఇస్తున్నారు, మగ్గాలు ఇస్తున్నారు, తర్వాత ఆసు మిషన్స్ ఇస్తున్నారు, హ్యాండ్లూమ్ ఎక్విప్మెంట్ ఇస్తున్నారు. ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం స్కీమ్స్ ద్వారా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది.
కేంద్రం చేనేత ప్రొడ్యూసర్ కంపెనీని పైలట్ ప్రాజెక్టుగా చేపట్టడాన్ని నేతకారుడు చులక రమేష్ స్వాగతించారు. తాతల కాలం నుండి చేనేత వృత్తిపై ఆధారపడి జీవిస్తున్నట్లు తెలిపారు. చేనేత వస్త్రాల వ్యాపారంలో గత 10 ఏళ్ల నుండి కొనసాగుతున్నామని, కొన్ని సందర్భాల్లో అమ్మకాలు లేక ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు చెప్పారు. కేంద్ర ప్రభుత్వం సహకారంతో చేనేత ప్రొడ్యూసర్ కంపెనీని స్థాపించడం సంతోషంగా ఉందని అన్నారు.
గత మా ఫాదర్ నుంచి కూడా మేము ఈ ఫీల్డ్లో ఉండి 45 సంవత్సరాలు అవుతుంది. తర్వాత నేను అంతో ఎంతో అంటే అన్ని రకాలుగా అన్ని స్టేట్లకు మేము సప్లై చేసినాము. ఏది అన్ని రకాల స్టేట్లకు సప్లై చేసిన తర్వాత మనం ఈ మధ్యన నేను కొంత మార్కెట్లో తిరిగినప్పుడు ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రోడక్ట్ కొన్ని సంవత్సరాల పాటు మంచిగా ఉండి కొన్ని సంవత్సరాల పాటు పోకుండా అంటే పోతలేదు. ఒక 10 ఇయర్స్ మంచిగా ఉంటే ఒక 5 ఇయర్స్ డల్గా ఉంటుంది. నా ఆలోచన మేరకు ఏంటంటే అసలు డల్ కాకుండా ఈ యొక్క ఐటానికి ఎప్పటికీ ఏదైనా అడిషన్ చేయాలి. నాకు కూడా ఈ ప్రొడ్యూసర్ కంపెనీ తరఫున షోరూమ్ చేయడానికి పూర్తిగా సహాయ సహకారాలు అరుణ్ కుమార్ గారు అందించి ఈ షోరూమ్ పెట్టడం జరిగింది.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పోచంపల్లి చేనేత వస్త్రాలు, ఇక్కత్ చీరల మార్కెటింగ్కు చేనేత ప్రొడ్యూసర్ కంపెనీ ఏర్పాటుతో మరింత ఊపురానుంది. అలాగే ఆకర్షణీయమైన డిజైన్లతో తయారయ్యే పట్టు, కాటన్ వంటి వివిధ రకాల ఫ్యాబ్రిక్స్ చీరలు, డ్రెస్ మెటీరియల్స్, బెడ్షీట్లు వంటి అనేక పోచంపల్లి ఉత్పత్తులకు మార్కెటింగ్ సదుపాయం కలగనుంది. Bureau report, Doordarshan news.